నా జాగ లేదా? నా జాగుంది, నా జాగ లేదా? నా జాగుంది, నా జాగుంది.
ఉంది.
అరే కమలవర్ నువ్వు
ఈయననే ఉన్నాడు, ఈయననే ఉన్నాడు.
మాటలు మాట్లాడకు.
నాలుగు ఎకరాలు
కొట్టు, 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 ఒక్క దెబ్బ, ఒక్క దెబ్బ, ఒక్క దెబ్బ, ఒక్క దెబ్బ, ఒక్క దెబ్బ. నూకుతావా? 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 నూకుతావా?
అర్ధ ఎకరం కూడా మొత్తం తీసుకుంటా.
నీకేం తెలుసా?
నీకు
తీసుకుంటా, నేను తీసుకుంటా. నువ్వు మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు. నీ హాస్పిటల్ చాలా మంది చూసా, నీ హాస్పిటల్ చాలా మంది చూసా. నువ్వు మాటలు మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు. మందు పుట్టాడా? మందు పుట్టాడా?
నీకు దమ్ము ధైర్యం ఉంటే కొలిపించుకొని హద్దులు పెట్టుకో, కొలిపించుకొని హద్దులు పెట్టుకో, హద్దులు పెట్టుకో, హద్దులు పెట్టుకో, హద్దులు పెట్టుకో, హద్దులు పెట్టు. గవర్నమెంట్ సర్వే రమ్మను, హద్దులు పెట్టమను.
తీసుకొచ్చి
అమ్మ కొట్టురా.
ఎక్కువ మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు.
మీరు అరగడా మీరు అరగడా బడివారు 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 డ్రామాలు తగ్గుతారని వచ్చి బాగా బడివారు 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 మీరు అరగడా మీరు అరగడా బడివారు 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 బడివారు.
చెప్పులేవా?
అందరికీ చెప్పులేవా? వాడు చెప్పులేదు, చెప్పులేస్తావా పైకి?
ఎవరైనా చెప్పలేదు.
చెప్పులేస్తావా పైకి? నువ్వు బయట పెట్టు,
క్షమాపణ చెప్పాను. ఆయన తోటి క్షమాపణ చెప్పాను. ఆయన తోటి క్షమాపణ చెప్పాను అన్న, క్షమాపణ చెప్పాను.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
వాటర్ తీసుకురా, వాటర్ బాటిల్,
వాటర్ బాటిల్ ఇచ్చారు.
Water bottle.
లేని పోను లేని రూమర్స్ పెట్టి సృష్టించిన అవసరం ఏంది నీకు?
ఎందుకు కోట్ల ప్రతిసారి వాడికి వాడికి ఏముందా?
ఏం అవసరం ఏంది నీకు? నీకు ఈడ ఏం అవసరం నీకు?
కోట్ల కోట్ల కేసు నడుస్తుంది,
నువ్వు నడుస్తుంది కదా, ఏమంటే చూసుకుంటున్నా. ప్రెస్ మీట్ పెట్టి ఏమో చెప్తున్నావు.
నీకు దమ్ము దేవుడు కొల్ల చూసుకోపో.
నువ్వు నోరు జారొద్దు అని చెప్తున్నావు, నోరు జారు అవసరమేంది?
మొన్న గిట్లా చెప్పినాం కదా మీకు, మాటలు మాట్లాడకూడదు.
లంజాడు కంటే ఎవడమంది తెలుసు, పుణ్యానికి ఇచ్చారు, డబ్బులు తీసుకుంది మీరే కదా. పుట్టనీకి మంది తీసుకొచ్చి
ల్యాండ్ బేస్ లేదు కానీ సేఫ్ చేస్తాను.
నోరు జారొద్దు, ఏమంటే చూసుకో.
ఎంతమంది
చెప్పు తీసిండు ఎవడు? చెప్పు తీసిండు ఎవడు?
మీరు అంటే తర్వాత మీరు అన్నారు
ఫస్ట్ చేసింది ఆడు గల్లవాడికి వస్తున్నాడు.
మీకెళ్ళి గల్లవాడి
చెప్పు తీసింది మీరే,
నూకిదాడు నూకిదాడు.
చెప్పు తీసింది మీరే, చెప్పు తీసింది మీరే. ఎవరి మీద చెప్పు తీస్తావు?
కొడకా మీరు ఎక్కువ మంది నువ్వు ఎక్కువ నువ్వు ఎక్కువ మంది చేసుకుంటా.
ఆల్రెడీ కోర్టు నడుస్తుంది, ఎందుకు చేస్తున్నారు ఎవరు ఎక్కువ?
రేపు వస్తాం కొడుకునుండు,
రేపు వస్తామా మేము కూడా?
మీరు వచ్చారు కదా,
రేపు వస్తాముండు,
మా
మీరు వస్తారు.
రేపు వస్తాముండు.
ఆడవాడు అందరు రాంటారు ముందు, రేపు వస్తాం మాకు.
నన్ను గల్లబాటి
ఎట్లా ఎట్లా అవుతారు సార్?
గల్లబాటి అడుగు ఇంతమంది
కాదు, మమ్మల్ని ఏమి అలకా దొరికినాము. మా మా భూమి తింటారు, మళ్ళీ మమ్మల్ని మమ్మల్ని తింటారు. ఎవడోడో వచ్చి ముక్కు మీద కోట్లు దగ్గర అంటారు. ఏ ఎవరంటారు?
మేము తిట్టలే, మీరు తిట్టిర్రు.
ఎవడన్నారు?
మీడియా ఉంది ఇక్కడే, మీడియా ముందే మాట్లాడు, రికార్డు ఉందా?
ఆ రికార్డు ఉంది, ఎవడు మాట్లాడతారు?
మీడియా ముందు ఉంది.
వాళ్ళ దగ్గర ఉంటుంది కదా మరి.
ఉన్నది. మీడియా పనికిరాదని ఎట్లా అంటారు మీరు? మీడియా మీడియా పనికిరాదని ఎట్లా అంటారు? మీడియా గురించి ఎట్లా తప్పు మాట్లాడతారు? మీడియా గురించి తప్పేట మాట్లాడతారు మీరు? మీడియా గురించి తప్పేట మాట్లాడతారు? మీడియా గురించి ఎట్లా మాట్లాడతారు తప్పు మీరు? మీడియా పనికిరాదన్నా? మీడియా పనికిరాదంటే మీరు మీడియా గురించి ఎట్లా మాట్లాడతారు?
మీడియా కవర్ చేసుకోరి వద్దంటున్నా కదా మేము. కవర్ చేసుకోరి, కవర్ చేసుకోరి భయ్, ఎవరు వద్దంటున్నారు? మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు మరి? ఎవరు నేను మాట్లాడుతున్నా?
నువ్వు మాట్లాడకు.
ఆగురు
ఇందాక మీడియాతో వాళ్ళే చేయి చూపిస్తుడు.
మరి ఏం చేసింది మీడియా వాళ్ళు?
ఏమైంది? మీడియాలో ఎట్లా అంటారు? వెళ్ళిపోమన్నారు ఎట్లా అంటారు మీరు? అన్నాడు ఆయన, అన్నాడు ఆయన, అన్నాడు అవనా
మీరు కవర్ చేసే అన్ని మీరు కవర్ చేసుకుంటారు కదా, మీరు కవర్ చేసే చేసుకుంటారు కదా అన్ని.
చేసుకుంటుంటే ఆయన ఏమన్నాడు?
ప్రతిరోజు పది మంది వస్తారు ఇక్కడికి, మీరు కవర్ చేసే అన్ని కవర్ చేసుకుంటారు, అవసరమే ఉంది ఇట్లా మరి?
చేయలే అంటాడు, చేయలే ఎట్లా అంటాడు?
మీడియా
చేయలే అంటాడు, చేయలే అంటాడు.
లేకుంటే అందరిది ఒక ఎకరా మనిషికి నాలుగు గుంటలు తగ్గుతుంది. నాకు మొత్తం పోయి ఆయన మొత్తం ఉంటుందా? ఇది ఎక్కడ ఉందా న్యాయం?
అంటే మీ టీపన్ ప్రకారం ల్యాండ్ ఉందంటారు.
టీపర్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ ఉంది.
ల్యాండ్ సర్వేయర్
మీకు టీపన్ ప్రకారం
సర్వేరు చూపించిండు, సర్వేను కొలవకుంటే లెటర్లు ఇస్తారు.
చూపించిండు, గవర్నమెంట్ సర్వే చూపించిండు.
నీకు ఎందుకు రాబాయ్, నువ్వు భూమి ఉన్నాడు ఎమ్మెల్యే చేస్తాడు, కొలిపించారు వరదంగా రాదు. నువ్వు మమ్మల్ని తీసుకొచ్చి భూమి లేదని ఎట్లా చెప్తున్నావు? తప్పుడు పనులు, తప్పుడు ప్రచారం, తప్పుడు చేసి వాడు వైభవ ఎవడు ఫోన్ చేసినా వైభవ కాలనీ పోయింది అలా ల్యాండ్. ఏ వైభవ కాలనీ పోయింది చూపి, ఏ వైభవ కాలనీ పోయింది? నీ ఎంప్లాయీస్ కట్టుకురు, నువ్వు ఆడ షెడ్డు కట్టుకున్నావు, ఈ దవాఖాన సగం అలానే ఉంది, ఆ షెడ్డు కూడా అలానే ఉన్నాయి, ఆ హాస్టల్ అలానే ఉంది.
ఆ కాలేజ్ హాస్టల్ ఉంది.
జాగ ఎడుకొని జాగ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. తప్పుతో పట్టిస్తుండే తప్పితే ఇంకా ఏం కాలే.
పూర్తి ల్యాండ్ ఉంది కానీ.
పూర్తి ల్యాండ్ ఉంది. అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తుండు. పందికొక్కడు తోడి తోడి సంపాదించుకోవాలని ఆలోచన తప్పితే ఇంకోటి ఏది లేదు ఇక్కడ.
గవర్నమెంట్ సర్వేయరే వచ్చి మాకు మొత్తం సర్వే చేసి పాయింట్లు పెట్టిపోతే పాయింట్లు కూడా వీకేసి కలర్లు కూడా మొత్తం తూడ్చి పడేసారు. ఈయన మళ్ళీ మాట్లాడతాడు, హరీష్ రావు మాట్లాడతాడు, న్యాయంగా మేము ఎన్ ఎన్ఓసీలు ఇచ్చినాం, పీకే నీకు ఇచ్చినాము ఎన్ఓసీలు.
సార్ మీ పేరు చెప్పండి. మీ పేరు.
నా పేరు దోను రాజేష్ రెడ్డి, నాది నేను ల్యాండ్ లార్డ్ ఇంట్లో, నా గోడ ఎంబడి బౌండరీ మొత్తం నా పేరు మీదనే ఉంది.
ఆయన కూడా ఎక్కడ ఉంది?
నన్ను రా లోస్తే గలాలు పడతానుకో ముందుకు వస్తా తప్ప ఎవ్వరు నా కొడుకు ఏ గవ ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర పోయినా ఎవ్వరు చూడు, మేము వాళ్ళని అడిగి చెప్తామండి. పల్లె రాజేశ్వర్ రెడ్డి నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్ అంటే పల్లె రాజేశ్వర్ రెడ్డి ఎన్ఓసీ తీసుకొని మాకు ఆర్టీఐ కింద ఇన్ఫర్మేషన్ ఇస్తారట. హరీష్ రావు పీకుడు అని చెప్తాడు, మీ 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 మీకు అంతా ఎన్ఓ ఎన్ఓసీ క్లియర్గా గవర్నమెంట్ రూల్స్ చెక్ చేసి ఇచ్చినాడు. వచ్చి కూడా మనకు జాగ జాగలేదు, గోడకు వాటర్ బాడీకి నీళ్ళని గోడలు పక్కకే ఉన్నాయి. ఈ వీళ్ళు అని న్యాయం చేసేది టీఆర్ఎస్ వాళ్ళు. దేవుని దయ వల్ల కాంగ్రెస్ వచ్చింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, గోడ ఇల్లీగల్ ఎవరిదైనా సరే కూలగొట్టరు, మా జాబ్ మాకు ఇప్పేయండి.